హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్గా మూడు రకాలైన డిఫరెంట్ milkshake రెసిపీస్ని చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చిందంటేనే ఆ వేడికి మనకి ఏదైనా చల్లగా తినాలని కానీ తాగాలని కానీ అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు చాలా సింపుల్గా, క్విక్గా, అప్పటికప్పుడు చాలా హెల్తీగా ఈ మిల్క్ షేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యాన్ని, బలాన్ని పెంచి బాడీని కూల్గా ఉంచే milkshake రెసిపీస్ని ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇక్కడ నేను మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే కర్బూజా ఇంకా బాదాంని యూజ్ చేస్తూ సింపుల్ అండ్ టేస్టీ అయిన మిల్క్ షేక్ని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ మిల్క్ షేక్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్లోకి కొద్దిగా హాట్ వాటర్ని తీసుకుని అందులోకి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు బాదం వేసుకుని అరగంట పాటు పక్కన పెట్టుకుని బాదంని నానబెట్టుకోవాలి. అదేవిధంగా పండిన ఒక కర్బూజాలోని హాఫ్ వరకు తీసుకుని దానిపైన ఉండే తొక్కను తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుని బాగా చిల్ చేసుకున్న మిల్క్ని వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు తీసుకోవాలి. ముందుగానే మనం నానబెట్టుకున్న బాదం మీద ఉండే పొట్టు మొత్తాన్ని తీసేసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని మనం పొట్టు తీసుకున్న బాదంని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ మిల్క్ షేక్కి స్వీట్నెస్కి సరిపడగా మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్ అనేది మీరు మీ టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి ఫైన్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కర్బూజా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ షేక్లోకి మీకు షుగర్ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే దాని ప్లేస్లో హనీని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ముందుగానే తీసుకున్న పాలను కూడా ఇందులోకి వేసుకుని వెంటనే milkshake సర్వ్ చేయాలి అనుకుంటే ఇందులోకి చిల్గా ఉండడం కోసం ఐదారు ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకుని ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత సర్వింగ్ కోసం గ్లాసెస్ తీసుకుని ఇందులోకి మిల్క్ షేక్ని ట్రాన్స్ఫర్ చేసుకుని పైనుంచి మంచి ఫ్లేవర్ కోసం షుగర్ యాడ్ చేసుకున్న ఇలాచీ పొడిని హాఫ్ టీ స్పూన్ వరకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకుల్ని ఇందులోకి యాడ్ చేసుకుని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే కర్బూజా బాదం milkshake అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బనానాతో మిల్క్ షేక్ని షుగర్ అనేది యాడ్ చేయకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలి అనేది చూద్దాం. ఈ బనానా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: రెండు పెద్ద సైజులో ఉండే అరటిపళ్ళు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్, అలాగే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుని చిల్ చేసుకున్న రెండు వందల ఎంఎల్ వరకు పాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు తేనె, కొద్దిగా కాజు బాదంను కూడా తీసుకుంటున్నాను మిల్క్ షేక్లో మధ్య మధ్యలో తగులుతూ టేస్టీగా ఉండడం కోసం. ముందుగా పండిన అరటిపళ్ళని ఈ విధంగా పైన ఉండే తొక్కను తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అరటిపళ్ళని కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే తీసుకున్న కండెన్స్డ్ మిల్క్ని రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల ఈ బనానా మిల్క్ షేక్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు తేనెను కూడా యాడ్ చేసుకోవాలి.
దీనిలో మనం ఎక్స్ట్రాగా షుగర్ అనేది కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు కండెన్స్డ్ మిల్క్ అనేది అవైలబుల్గా లేకపోతే పాలు అలాగే తేనె క్వాంటిటీని కొద్దిగా పెంచుకోండి. ఇలా వేసుకుని ముందుగానే మనం తీసుకున్న పాలను కూడా వేసుకుని ఈ మిల్క్ షేక్ని బాగా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మిల్క్ షేక్ని బ్లెండ్ చేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాసెస్ తీసుకుని ఈ మిల్క్ షేక్ని సర్వింగ్ గ్లాసెస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పైనుంచి ముందుగానే మనం తీసుకున్న కాజు బాదాంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా డెకరేట్ చేసుకుని, మీకు మరీ కూల్గా అవసరం లేదు అనుకుంటే వెంటనే సర్వ్ చేసుకోండి. లేదంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ అయిన తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే ఈ banana milkshake అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బొప్పాయితో కొంచెం డిఫరెంట్ స్టైల్లో హార్లిక్స్ కాంబినేషన్తో ఏ విధంగా సింపుల్గా టేస్టీగా ఉండే మిల్క్ షేక్ని ప్రిపేర్ చేయాలి అనేది చూద్దాం. ఈ పపాయ మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక పండిన బొప్పాయిని హాఫ్ వరకు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ముక్కల్ని కట్ చేసుకుని ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి బొప్పాయి ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బొప్పాయి ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న బొప్పాయిలో ఉండే స్వీట్నెస్ని బట్టి బొప్పాయి అనేది స్వీట్గా ఉంటే కొంచెం షుగర్ తక్కువగా వేసుకోండి. ఒకవేళ బొప్పాయి అనేది స్వీట్నెస్ అనేది కాస్త తక్కువగా ఉంటే షుగర్ అనేది మీకు నచ్చినట్లుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి నేనైతే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకుని ఒకసారి ఫైన్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ముందుగానే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చిల్డ్ మిల్క్ని టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అంటే ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకుని ఈ milkshake అనేది చిల్గా ఉండడం కోసం ఏడెనిమిది ఐస్ క్యూబ్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి ఫైన్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాసెస్ తీసుకుని అందులోకి ఈ మిల్క్ షేక్ని సర్వ్ చేసుకుని పైనుంచి కొద్దిగా హార్లిక్స్ని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ milkshake అనేది నలుగురికైతే ఈజీగా సరిపోతుంది. ఒకవేళ మీకు పైనుంచి వేసుకోవడానికి ఇలా హార్లిక్స్ కనుక అవైలబుల్గా లేకపోతే మీ దగ్గర మీకు నచ్చే ఏదైనా బ్రాండ్ బోర్న్విటా కానీ బూస్ట్ కానీ అవైలబుల్గా ఉంటే దానిని కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో పపాయ మిల్క్ షేక్ని ఈజీగా సింపుల్గా ట్రై చేయండి. సమ్మర్లో మన బాడీలో ఉండే వేడిని తగ్గించి కూల్ కూల్గా చేసే డిఫరెంట్ స్టైల్ milkshake రెసిపీస్ని ఈసారి మీరు కూడా ఈ విధంగా హెల్తీగా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చాయి అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.